ఏంటి ఓడిపోతారన్న భయం ఏమన్నా వచ్చిందా? ఎందుకు ఆ రెస్ట్, నేను పోటీ చేస్తాను ఆయన చేయరు, ఇలాంటి వర్డ్స్ ఎందుకు వచ్చినాయి?
ఒకటి మాత్రం బా ఒకటి మాత్రం బాగా మీకు చెప్తున్నాను, ఎవరు చెప్పని రహస్యం చెప్తున్నా. చంద్రగిరి ఆయన సొంత నేటివ్ ప్లేస్ చంద్రబాబుది. అక్కడ ఆయన కాంగ్రెస్ తరఫున గెలిచాడు. రాజశేఖర రెడ్డి దయా దాక్షిణ్యాలతో మంత్రి కూడా అయినాడు. రాజశేఖర రెడ్డి ఆయన ఇద్దరు ఒకటే, ఒకే బెడ్ పైన పండుకునేవాళ్ళు నాకు తెలిసి. నేను అప్పుడు కూడా రాజశేఖర రెడ్డి దగ్గరికి పోయినప్పుడు వీళ్ళు ఏంద్రా ఒకే రూమ్లో ఉండాలని నీకు ఆశయించుకునేది. ఎవరినా? చంద్రబాబుని. రాజశేఖర రెడ్డిని కూడా లోపల తిట్టుకుని వచ్చేది, పోయి పోయి ఇటోటితో కూడా కూర్చొని మాట్లాడుతున్నాడని. ఎందుకంటే మొదటి నుంచి నాకు కానే కదా అతనంటే. అప్పుడు ఏం చేశాడు, చంద్రగిరి ఓడిపోయినాక రెండో తీరు ఓడినాడు. అది కూడా ఎట్టా, వాళ్ళ మామతోనే నేను ఫైటర్ అన్నాడు. మా మామని మా మామని ఎదిరిస్తాను, నేను కాంగ్రెస్తో ఎన్టీ రామారావుని ఓడిస్తాను అన్నాడు.
ఎన్టీఆర్ గారిని.
కడానా పాపం ఏమీ లేని ఒక నాయుడు దగ్గర ఓడిపోయినాడు. అప్పుడు పార్టీ రాకపోతే పోయి ఉండడు. ఎప్పుడు పార్టీ వచ్చిందో నైస్గా చూశాడు. తమిళనాడు కల్చర్ అతనికి బాగా తెలుసు. అక్కడ ఓన్లీ టోటల్గా బీసీలే, ఎస్సీలు బీసీలు.
కుప్పం
ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వాళ్ళే.
అవును.
వాళ్ళు ఏ రోజు కూడా ఎత్తు అక్కడ పోయి ఈ విధంగా చేసేది కదా. వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ కల్చర్ అనేది కుప్పంలో అంత వీధి నాటకాలు, భారతాలు, రామాయణాలు కూడా ఆడేవాళ్ళు. ఆడ ఏం చేశాడంటే అక్కడ కొంత అమాయకత్వం ఎక్కువ ఉంది అనుకున్నాడు, సెలెక్ట్ చేసుకున్నాడు.
ఓకే,
అక్కడ రామారావుని పట్టు గట్టిగా కూర్చున్నాడు, పట్టుకున్నాడు, అక్కడికి వెళ్ళిపోయాడు. వాళ్ళు తెలుగుదేశం అంటే రామారావు అంటే ప పిచ్చ అభిమానం ఎవరికి, బీసీలకి, కళాకారులు కాబట్టి.
అదే కళాకారులు అంటున్నారు కదా.
ఆ ఏరియా అంతా కూడా మీకు శ్రీకాకుళం జిల్లా కుప్పం రెండు ఒకటి. కుప్పం కూడా విపరీతమైన ప్రేమ ఎవరిపైన, ఎన్టీ రామారావు పైన. అల్లుడే కదా వచ్చినాడని అతనికి పట్టం కట్టేశాడు.
ఓకే.
ఆ పట్టంతో అతను ముఖ్యమంత్రి అయిపోయినాడు. వాళ్ళ మామని దోసినాడు, ముఖ్యమంత్రి అయినాడు. మనం నియోజకవర్గానికి ఒక ముఖ్యమంత్రిగా అవుతున్నాడు కదా, ఏం చేసినా చేయకపోయినా అనుకునే అనుకుంటే కూడా బాగా లీడర్లంతా బీసీ లీడర్ని సెలెక్ట్ చేసుకుంటే, ఎస్సీ లీడర్ని సెలెక్ట్ చేసుకుని హైదరాబాద్కి రమ్మనేది, వాళ్ళు కార్లు పెట్టేది, తిప్పేది, భోజనాలు పెట్టేది, హ్యాపీగా పంపించేది, తోటదట్టి భుజాన్ని తట్టి పంపిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోయినారు. ఈ రాజ్ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక, కేవలం జగన్మోహన్ రెడ్డి వచ్చినాక కూడా వాళ్ళ మార్పు రాలా. కుప్పం ప్రజలకి మార్పు ఎప్పుడు వస్తున్నదంటే జగన్మోహన్ రెడ్డి పథకాల్లో మార్పు వచ్చింది.
ఓకే,
నవరత్నాల్లో వాళ్ళు అనిపిస్తుండరు. అక్కడ నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు ఉండేవాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉండరు. వాళ్ళు they are getting వాళ్ళకి అది ఏంది పద్దెనిమిది వేలు పడుతూ ఉండదు, అమ్మ ఒడి తీసుకుంటుండరు. లేడీ రిజర్వేషన్లు పెట్టి అక్కడ మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ ఈ కంప్లీట్గా తీసుకున్నారు.
ఇరవై ఆరు హందీ వాటర్ కూడా వచ్చేస్తుంది.
ఈ అందరినీ వాటర్ కూడా ఇప్పుడు తీసుకొని వస్తున్నాడు కదా, ఇది కంప్లీట్ కాలువ కంప్లీట్ చేశాడు. వర్షాలు వచ్చినాక ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంచి వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు బ్రహ్మాండంగా వస్తుంది. అంటే జగన్ చంద్రబాబు నాయుడు చేయని పని ఒక్కటి కూడా మిస్ కాకుండా చంద్రబాబు ఏదేది చేయలేదు అదంతా చేస్తూ ఉన్నాడు. పేదవాళ్ళకి రుణపడేటట్టు పేదవాళ్ళకి అకౌంట్లో డబ్బు వేస్తున్నాడు. అసలు ఇండియాలో పేదవాడి అకౌంట్ని ఓపెన్ చేసిన శక్తి ఎవరికి వచ్చిందమ్మా? మా అమ్మకి ఎప్పుడైనా అకౌంట్ ఉండిందా బ్యాంకుల్లో? ఉన్న వాళ్ళకి అకౌంటే కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ప్రతి కుటుంబం, ప్రతి పేదవాడు వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరూ అమ్మ ఒడి ఉండేవాళ్ళు బ్యాంకులో పోవాలా. ఓల్డ్ ఏజ్ పెన్షను డెబ్బై పదహైదు వేల రూపాయలు పద్దెనిమిది వేలు పడేవాళ్ళు బ్యాంక్ ఓపెన్ చేయాలా, రుణం తీసుకునే వాళ్ళు బ్యాంక్ ఓపెన్ చేయాలా. ఈ విధంగా బ్యాంక్ని ఓపెనింగ్ ఓపెన్ చేసి వాళ్ళు వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేయించే చరిత్ర సృష్టించినోడే కదా జగన్మోహన్ రెడ్డి. ఇవంతా పోల్చుకుంటే ఓటర్లు జగన్మోహన్ రెడ్డి పక్క ఉంటారా, చంద్రబాబు పక్కన ఉంటారా? మీరే చెప్పండి. మీరు ఎంతసేపు నీకు చంద్రబాబుకి ఎందుకు కాదంటే, చంద్రబాబు వచ్చి పెత్తందారుల మనిషి, పేదవాడుగా పుట్టినా ఈరోజు రెండు ఎకరాల ఆస్తిపరుడు రెండు లక్షల కోట్లకు అధిపతి అయినాడంటే ఎట్ట అధిపతి అయినాడంటే నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయినాను అధిపతి అయినాడంటే, అంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయితే రెండు లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు.
అంటే ముఖ్యమంత్రి కొడుకైతేనే జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లకు అధిపతి అయ్యాడని చెప్పేసి కూడా అన్నారు కదా వాళ్ళు. అవే కదా కేసులు కూడా పెట్టించింది, కేసులు వేయించింది.
ఒక్క కేసు కూడా నిలవదమ్మా, అవన్నీ అబద్ధాల కేసులమ్మా. జగన్మోహన్ రెడ్డి పైన పెట్టిన కేసు ఒక్కటి కూడా నిలవదని సాక్షాత్తు లక్ష్మీనారాయణ కాదమ్మా.
అంటే ఆ సమయంలో లక్ష కోట్లు బడ్జెట్ కూడా లేదు రాష్ట్రానికి.
లక్ష కోట్ల బడ్జెట్ నోరు ఎట్లుండేదంటే మాట్లాడతారమ్మా. రేపు ఎవరైనా ఆయనకి ఇంకా కసిగా ఉంటే ఇప్పుడు శర్మిలమ్మ మాట్లాడుతున్నది కదా, ఏ జగన్ జగన్ అనొచ్చా అన్నా? ఏం జగన్మోహన్ రెడ్డి రెడ్డి జగన్ రెడ్డి నీ పరిపాలన బాగలేదు, నేను నిన్ను ప్రశ్నించేదానికి వస్తే నన్ను అరెస్ట్ చేస్తావా?
జగన్ రెడ్డి
ఏం ప్రశ్నిస్తావు నువ్వా? ఒకే తండ్రికి పుట్టిన వాళ్ళు మీరు, ఒకే రక్తంలో పంచుకున్న వాళ్ళు మీరు. ఇదే నీ నోట్లోనే రాజశేఖర రెడ్డి గారిని ఇప్పుడు బతికుంటే కాంగ్రెస్ను ఉమ్మి ఉంటాడు అని మాట్లాడినావు నువ్వే. మా అన్నని అన్యాయంగా జైల్లో పెట్టినారని మాట్లాడింది నువ్వే. మీ అన్న కోసం తప్పించింది నువ్వే. అదే అన్న పైన ఇప్పుడు ఇంత సీరియస్నెస్ తీసుకొని వస్తున్నంటే ఆమెకి ఎన్ని మంది సపోర్టు? చంద్రబాబు పూర్తి సపోర్టు. అక్కడ స్క్రిప్ట్ తయారు చేస్తే దాన్ని చెప్తే పంపిస్తే చంద్ర పవన్ కళ్యాణ్ మాట్లాడినట్టు ఆమె మాట్లాడుతున్నది. కాంగ్రెస్ సపోర్ట్ అంటున్నారు, కాంగ్రెస్ సపోర్టే లేదు ఆమెకి. ఒక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి చెల్లెలుగా ఉండరు. ఈమెని మనం శూర్పణఖ మాదిరిగా పంపిస్తే రావణాసురుడు యుద్ధం జరిగింది, దానికి శూర్పణఖ కారణమైంది అట్ట అవుతుందని సోనియా గాంధీ ఇటలీకి సంబంధించిన ఇటలీ మైండ్ ఉండే ఆమె చేసే పనులు ఇవి.
ఆ రోజు జగనన్న బాణం అన్నావు, ఈరోజు నువ్వు చంద్రబాబు బాణమా, అదేవిధంగా కాంగ్రెస్ బాణమా, లేదా బీజేపీ బాణం నువ్వా, ఎవరి బాణం? అది కూడా అంటుంది ఆమె. నిజంగా ఆమెకి నేను ఆమె విజ్ఞతకు వదిలేస్తున్నాను. జగనన్న కన్నా కూడా చంద్రబాబు బెటర్ అని ఇచ్చింది నిన్న పరిపాలనలో.
హ్మ్. లో లోకేష్ సొంత అన్నలంటాడు అని.
సొంత అన్న ఏమంటే ఈమెకి పాపం లోకేష్ సొంత ఎప్పుడైనాడు మనకి సొంత అన్న అంటే మీ మీ నాయన్ని మర్డర్ మీ నాయన్ని చంపేదానికి కారకుడైనటువంటి చంద్రబాబు సొంతమా, మీ అన్నని జైలుకి పంపించినోడు సొంతం నీకు అన్న? వాళ్ళని నువ్వు అన్న అంటుండవంటే నీ విజ్ఞతకు వదిలేవలసింది.
ఏంటి ఆమె మోటివ్ ఏమంటారు?
ఆమె మోటివ్ నాకు తెలిసి ఒకటేమ్మా, ఎందుకు నువ్వు వ్యతిరేకం పోయినవరని దాన్ని జవాబు చెప్పేటట్టుంటే ఆమెతో మాట్లాడచ్చు. మరి ఎందుకమ్మా తెలంగాణలో వైఎస్ఆర్ పార్టీ తెలంగాణ వైఎస్ఆర్ పార్టీ అని పెట్టింది? అప్పుడు కాంగ్రెస్ని అసహించుకోలేదా? కాంగ్రెస్ని తిట్టలేదా? అదే కేసీఆర్ని తిట్టలేదా? ఇదే బీజేపీని తిట్టలేదా? మరి ఈరోజు నోరే ఎత్తకుండా ఎవరిని తిట్టకుండా మళ్ళీ ఇక్కడ వచ్చి దాన్ని కాంగ్రెస్లో కలిపేసి నువ్వు కలిపిన దానివల్ల నా వల్ల గెలిచినారు కాంగ్రెస్, ఇక్కడ కూడా అట్నే చేస్తాను, ఇక్కడ వచ్చి నువ్వు పదవి కోసం నీకు అధ్యక్ష పదవి దానికి పోతే నీకు అధ్యక్ష పదవి ఇస్తానంటేనే కదా పోయినావు. రేపు వాళ్ళు గవర్నమెంట్ వస్తే నిన్ను ఎక్కడైనా ఇదేంది రాజ్యసభ మెంబర్గా ఇస్తారని కదా పోయినావు. అసలు నీకు ఏమి ఆశపడావు?
ఎక్కడ రాజ్యసభ అయిపోయింది కదా!
ఆజ రాజ్యసభ అయిపోతే కంగా వచ్చిందనుకో పైన నామినేషన్ పైన ఏదో ఒక పోస్ట్ వస్తుంది.
హ్మ్. అంటే కర్ణాటక నుంచి ఇస్తారు అని అనుకున్నారు కదా అప్పుడు. ఇప్పుడు అది కూడా లేదు కదా!
లేకపోతే కూడా మళ్ళీ వాళ్ళు సృష్టించాలంటే ఏమైనా ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇంకా నాకు తెలిసి మన రాష్ట్రంలో ఇంకొక నూరు సంవత్సరాలు కూడా రాదు, అది ఎప్పుడో డెడ్ అయిపోయింది. దాన్ని జీవం పోయలేరు ఎవరు. చనిపోయిన జీవికి ఏం పోసినా అది లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రాణం ఉండేంతవరకు కాంగ్రెస్ బతికి బయటపడదు. ఆయన ప్రాణం ఉండేంతవరకు తెలుగుదేశం ఇదే లాస్ట్ ఎలక్షను. దీంతో తెలుగుదేశం కూడా భూస్థాపితం అయిపోతుంది. ఇప్పుడే నీకు పార్లమెంట్లో చెప్పుకునే దానికి లేకుండా చేసేసినాడు జగనన్న. రాజ్యసభలో తెలుగుదేశం అనేది ప్రతినిధి ఒక్కడనే లేకుండా చేస్తున్నాడు. నాకు తెలిసి రేపు ఎలక్షన్లో why not seven one seventy five నిజంగా ఆయన పథకాలు నేను చేసి ఉండి నాకు మీరు మీకు ఉపయోగపడి ఉంటే నాకు ఓటేయండి అని చెప్పినప్పుడు ప్రజలుగా నిన్ను నిర్భయంగా ఓటేస్తే నూట డెబ్బై సీట్లు డెఫినెట్గా గెలుస్తాడు.
Please subscribe dot news.